Divine evening everyone.
ఉన్నాయి కదా, అట్లా అనమాట. ఇవన్నీ హై ఫ్రీక్వెన్సీస్, ఇవన్నీ లో ఫ్రీక్వెన్సీస్. రాసుకుంటే రాసుకోండి. మనం ఎప్పుడు ఈ ఫ్రీక్వెన్సీస్లో ఉండాలి. ఎట్లా ఉండాలి? ఎప్పుడు హై ఫ్రీక్వెన్సీస్లో ఉండాలి, అవునా? ఎందుకు హై ఫ్రీక్వెన్సీలో ఉండాలి? ఇందాక అనుకున్నాం లా ఆఫ్ అట్రాక్షన్ అంటే. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? మనం ఏదైనా అట్రాక్ట్ చేసుకోవాలి, ఏదైనా మేనిఫెస్ట్ చేసుకోవాలి అంటే కావాలనుకుంటే అప్పుడు మనం హై ఫ్రీక్వెన్సీస్లో ఉంటేనే మనం ఏదైనా అట్రాక్ట్ చేసుకోగలుగుతాం. మనీ అయినా, హెల్త్ అయినా, రిలేషన్స్ అయినా, కెరీర్ అయినా, జాబ్ అయినా, ఏది కావాలన్నా మనకి మనం హై ఫ్రీక్వెన్సీస్లో ఉండాలి. హై ఫ్రీక్వెన్సీస్లో ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేసుకోగలుగుతారు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? లో ఫ్రీక్వెన్సీస్లో ఉండి మేనిఫెస్ట్ చేయాలంటే అవ్వవు, అసలు జరగనే జరగవు, సమస్య లేదు. నేను హాయిగా ప్రేమతో అట్లా ప్రేమతత్వంతో అలా ఉంటే ఎప్పుడు వాటిని మనం కావాల్సిన వాటిని మేనిఫెస్ట్ చేసుకోగలుగుతాం, ఓకేనా? ఇప్పుడు మనకి ఏదైనా ఒక సంఘటన జరిగింది ఇంట్లో. ఆ సంఘటన వచ్చినప్పుడు ఎవరన్నా ఏమన్నా అన్నారు, లేకపోతే ఏదన్నా ఇంట్లో బ్యాడ్ సిచ్యువేషన్ జరిగింది, లేకపోతే ఏదన్నా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఏం చేస్తారు? కామన్గా మనుషులు అన్నాక మనకి వస్తాయి, వెళ్తుంటాం, ఈ ఎమోషన్స్లోకి వెళ్తాం, అవునా? ఇవన్నీ ఏంటవి? ఎమోషన్స్, అవునా? ఈ ఎమోషన్స్లోకి వెళ్తుంటాం, భయపడతాము, బాధపడతాము, టెన్షన్ పడతాము. ఏదైనా వచ్చినప్పుడు అలా ఇంకా ఇంకా ఎక్కువసేపు టెన్షన్లో స్ట్రెస్లో ఉంటే ఇంకా డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోతుంటారు. అందుకని మనం వీలైనంత తక్కువ టైం చూసుకోవాలి. టైం అనేది ఇంపార్టెంట్. ఎక్కువ టైం మనం పెట్టుకోకూడదు అనమాట. వితిన్ 2 or 5 minutes లోపు మనం ఈ లో ఫ్రీక్వెన్సీస్ నుంచి హై ఫ్రీక్వెన్సీస్కి వచ్చేయాలి, ఓకేనా? లో నుండి హైకి వచ్చేయాలన్నమాట. ఇట్లా ఎట్లా వస్తాం? హై ఫ్రీక్వెన్సీస్కి ఓ పక్క భయపడుతూ ఒక పక్క బాధపడుతూ ఉంటే సిచ్యువేషన్స్ అలా ఉన్నప్పుడు మనం ఎట్లా వస్తాం చెప్పండి? వెంటనే వెంటనే రావాలంటున్నాము. 2 or 5 మినిట్స్లోకి రావాలి. ఎలా రాగలుగుతాం?
ఆ టైంలో చెప్తే ఓ పక్క నా నొప్పితో నేను బాధపడుతున్నా, నువ్వు నవ్వమంటావా, నువ్వు <laughs> ప్రశాంతంగా ఉండమంటావా అంటే ఎట్లా ఉంటారు? ఉండలేరుగా ఆ టైంలో. ఏం చేయాలి అప్పుడు? మామూలుగా మీరు బాధపడుతూ ఉన్నప్పుడు మీ ఫేస్ ఎలా ఉంటుంది చెప్పండి? బాధగా ఉన్నప్పుడు ఇలా ఉంటాం, అవునా? అందరం ఇలా తలకాయ కిందకి దించుకొని ఇలా పెట్టుకొని ఉంటాం. అప్పుడు మనం ఏం చేయాలి? ఒక ట్రిక్ చెప్పనా? మామూలుగా అందరూ మీరు చూడండి, ఇప్పుడు నేను చాలా బాధగా ఉంది, నాకు చాలా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, లేకపోతే నాకు అది ఉంది ఇది ఉంది అని చెప్పని మీరు బాధపడుతూ చెప్పండి. ఇప్పుడు ఒకసారి బాధపడుతూ చెప్పినప్పుడు మీ బాడీ ఎలా ఫీల్ అవుతుంది చూడండి. మీ చెప్పింది మీ బాడీ రియాక్ట్ అవుతుంది అనమాట దాని తగ్గట్టుగా. ఆనందంగా ఉన్నప్పుడు ఎలా ఉంటాం? నేను ఇవాళ చాలా ఆనందంగా ఉన్నాను అన్నప్పుడు ఎలా ఉంటుంది? నా ఫీల్ హ్యాపీగా ఉంటుంది. ఏదైతే నేను చెప్తున్నానో అది బాడీలో జనరేట్ అవుతుంది, ఆ హ్యాపీనెస్ బాడీలో జనరేట్ అవుతుంది, అవునా? నాకు ఇవాళ చాలా పెయిన్గా ఉంది, నాకు చాలా నొప్పులుగా ఉన్నాయి, కాళ్ళ నొప్పులు బాగా ఉన్నాయి అన్నప్పుడు నేనే ఎలా ఉంటుంది? ఆ సాడ్నెస్ బాడీలో జనరేట్ అవుతుంది. అర్థం చేసుకోండి, బాగా గమనించండి. ఎప్పుడైతే మనం ఆ సాడ్ ఎమోషన్లో లేకపోతే ఆ భయంతో బాధతో అలా ఏదైనా ఒక మాట అన్నప్పుడు దాన్ని వెంటనే బాడీ రెస్పాండ్ అవుతుంది, దానికి తగ్గట్టుగా రెస్పాండ్ అవుతుంది. మనం ఏ ఎమోషన్తో చెప్తే ఆ ఎమోషన్ని బాడీ జనరేట్ చేస్తుంది అనమాట. సో మనం ఏం చేయాలి? అందుకనే వెంటనే మనం షిఫ్ట్ అవ్వాలి, షిఫ్ట్ అవ్వాలి అనేది. లో ఎమోషన్ నుంచి హై ఎమోషన్స్కి, హై వైబ్రేషన్స్కి షిఫ్ట్ అవ్వాలి. ఎలా అవ్వాలంటే ఇప్పుడు ఇలా అందరూ నుంచోండి, కావాలంటే ఒకసారి ఇలా తలకాయ పైకి పెట్టండి, కూర్చొని పోని ఇలా తల పైకి పెట్టి మీరు బాధపడండి. ఇప్పుడు తల పైకి పెట్టి మీరు ఒక సాడ్ సిచ్యువేషన్ని తీసుకురండి,
First letter capital.
బాధపడటానికి ట్రై చేయండి. బాధపడుతున్నారా? ఆ ఫీలింగ్ వస్తుందా? రాదు. ఎప్పుడైతే మనం తల పైకి ఎత్తి మనం చెస్ట్ని ఇట్లా ముందుకు పెట్టినప్పుడు మనం వెంటనే ఆ ఫీలింగ్లోంచి బయటపడతాం అనమాట. ఎప్పుడైతే మనం ఆ లో ఎమోషన్ ఉందో, ఈ చెప్పాం కదా ఇవన్నీ fear, guilt, doubt, sad, tension, worry, స్ట్రెస్, ఇవన్నీ లో ఎమోషన్స్ అనుకున్నాం. ఎప్పుడైతే అలా ఉన్నప్పుడు వెంటనే నేను గుర్తు రావాలి, నేను చెప్పింది గుర్తు రావాలి మీ అందరికీ. తల పైకెత్తాలి, రొమ్ము ఛాతీ ఇట్లా ముందుకు తీసుకొచ్చి నుంచోండి. అప్పుడు అదే సూపర్ మ్యాన్, హ్యూమన్ మ్యాన్ అంటారు చూడండి, అట్లా నుంచోండి. అట్లా నుంచొని మీరు బాధపడటానికి ట్రై చేయండి. అసలు ఏ బాధ ఉండదు మీకు, వెంటనే మారిపోతారనమాట. బాగుందా టెక్నిక్? ఫాలో అవుతారా మరి? ఈసారి నుంచి మీకు బాధ వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు, టెన్షన్ వచ్చినా, వర్రీ వచ్చినా, ఎప్పుడొచ్చినా నేను గుర్తు రావాలి, నా మాటలు గుర్తు రావాలి, ఈ టెక్నిక్స్ ఫాలో అవ్వాలి. ఓకేనా? డన్నా? అందరు ఫాలో అవుతారా? Okay, thank you. వచ్చినప్పుడు మీరేమనుకోవాలి? నాలో ఏముంది, నాలో ఏముంది, నేను బాధపడుతున్నాను, నాలో ఏముంది, నాకు ఈ జాబ్ రావట్లేదు, నాలో ఏముంది, నేను దీన్ని సరి చేసుకోలేకపోతున్నాను. అలా ప్రతిదానికి నాలో ఏముంది, నాలో ఏముంది, తర్వాత మీకు ఏదుంటే అది. ఓకేనా? నాలో ఏముంది, నాకు ఇలా జరుగుతుంది, ఇదంతా సేమే. నాలో ఏముంది వరకు అంతే, అన్నీ వస్తుంది. నాలో ఏముంది, నాకు మనీ రావట్లేదు, నాలో ఏముంది, నాకు థైరాయిడ్ తగ్గట్లేదు. అట్లా ప్రతిదానికి మీరు నాలో ఏముంది, నాలో ఏముంది అని ప్రతిదానికి మీరు క్వశ్చన్స్ వేసుకోవాలి. ఎప్పుడైతే మీరు క్వశ్చన్స్ వేసుకుంటే దానికి మీకు ఆన్సర్స్ వస్తాయి అన్నమాట. నాలో ఏముంది అని మీరు కూర్చోండి. మీరు అంటే ఎవరితో లేకుండా మీ లోపలికి మీరు వెళ్ళటానికి ట్రై చేయండి. అప్పుడు మీకు కళ్ళు మూసుకొని అలా కూర్చున్నప్పుడు ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తుంది అన్నమాట. అసలు దేనివల్ల నాకు ఇవన్నీ తగ్గట్లేదు అని ఆన్సర్ కూడా మన దగ్గరే ఉంటుంది. మనం ఏదో నెగ్లెక్ట్ చేయటం వల్ల, లేకపోతే దానికి లిమిటింగ్ బిలీఫ్స్ అయ్యో ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి కదా. మనీకి చాలా రకాల లిమిటింగ్ బిలీఫ్స్ ఉంటాయి, ఏదన్నా హెల్త్ ఇష్యూస్కి లిమిటింగ్ బిలీఫ్స్ ఉంటాయి. మనకి మనమే అడ్డు పెడుతున్నాం, మన జీవితానికి మనమే అడ్డు.
నాలో ఏముంది నాకు కోపం వస్తుంది, నాలో ఏముంది నాకు చిరాకు వస్తుంది, నాలో ఏముంది నాకు బద్ధకంగా ఉంటుంది, నాలో ఏముంది నేను ఏ పని కరెక్ట్గా చేయలేకపోతున్నాను. అట్లా ప్రతిదానికి మీరు అట్లా అనుకోండి. ఎప్పుడైతే మనం అలా రోజు రోజు చేసే కొందికి మీకు మీ లోపల నుంచి మీకు ఆన్సర్స్ వస్తాయి. అప్పుడు ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లా, మిమ్మల్ని మీరే మీ ఆత్మతో మీరు ఎప్పుడైతే కనెక్ట్ అవుతారో ఆన్సర్స్ మీ నుంచి మీకే వస్తాయి, ఇన్నర్గా ఇంట్యూషన్గా మీకే వస్తాయి అన్నమాట. అప్పుడు దానికి తగ్గట్టుగా అవి తీసేసి అంటే వచ్చే ఉన్నాయని తెలిసిద్ది మీకు. ఎప్పుడైతే మనకి ఆన్సర్ దొరికిందో దాన్ని నేను తీసేస్తున్నా అనుకోవాలి. ఓకేనా? మీకు ఎప్పుడైతే ఏదైనా ఒక ఆన్సర్ వచ్చినప్పుడు దాన్ని ఒక పేపర్ మీద రాసేయండి. ఓ పేపర్ మీద రాసేసి నేను ఇప్పుడు దాన్ని తీసేస్తున్నానని చెప్పి అనుకోండి. ఇప్పుడు ఒక యాక్టివిటీ చేద్దాము. నేను కూర్చుంటాను, వస్తాను. అయ్యే రాయండి. మీ లోపల ఏవైతే సరికానివి ఉన్నాయో అవి రాయండి ఫస్ట్. చెప్పక్కర్లేదు. ఎవరికైతే లో ఎమోషన్స్ ఏమున్నాయో అవన్నీ రాయండి. భయం ఉందా, లేకపోతే బాధ వస్తుందా, లేకపోతే ఇంకేమున్నాయి సరికాని మనలో ఏమేమి ఉన్నాయి వాటిని గుర్తించండి ముందు. మనం ఎప్పుడైతే గుర్తిస్తామో వాటిని మనం రిమూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది.